అభి అయితే అలా ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో ఝాన్సీ అయితే అక్కడికి కోపంతో వచ్చి అక్కడే బెడ్పై కూర్చొని ఉంటుంది. అది చూసి అభి అయితే ఫోన్ పెట్టేశాక, ఏంటి ఝాన్సీ, ఏంటి ఎందుకు అలా ఉన్నావు, నీకేమైంది అని చెప్పి అంటూ ఉంటాడు. నాకేమైందా, నాకే బాధ లేదు, నాకే కష్టం లేదు అభి అని చెప్పి అంటుంది. నీకేం కష్టం వచ్చింది ఝాన్సీ, నీకేమైంది అని చెప్పి అంటూ ఉంటాడు. అవును, లంకంత కొంప, మొగుడు నువ్వున్నావు చూసుకుంటున్నావు, ఒక కొడుకున్నాడు, నాకు ఇంకేం కావాలి, నాకు ఇంకే బాధ లేదు అని చెప్పి అంటుంది. అదేంటి ఝాన్సీ అలా మాట్లాడతావు అని చెప్పి అంటూ ఉంటాడు. అవును మరి, ఇంత జరుగుతున్నా సరే నేను బాబీని ఎంత ప్రేమగా చూసుకుంటున్నా సరే నువ్వు మాత్రం నా మెడలో తాళి మాత్రం కట్టలేదు కదా. ఇన్ని జరిగినా సరే నువ్వు నా మెడలో తాళి కట్టింది నేను నీ భార్యని ఎలా అవుతాను? అయినా సరే నువ్వు కడతానని మాట ఇచ్చావని చెప్పి నీతో భార్యగా నేను ఉంటున్నాను. అయినా నువ్వు మాత్రం ఎన్నాళ్ళు అయినా సరే నువ్వు నా మెడలో తాళి కట్టడం లేదు కదా, ఎప్పటికీ కట్టవనిపిస్తుంది నాకైతే మాత్రం అని చెప్పి అంటుంది. అది విని అభి అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. ఏంటి అభి, ఇప్పుడు మాటలు రావటం లేదా నీకు? అయినా నా మెడలో తాళి కట్టే ఉద్దేశం నీకుందా లేదా అని చెప్పి నిలదీసి అడుగుతూ ఉంటుంది. అది విని అభి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక నాకంటూ ఒక గోల్ ఉంటుంది కదా, నేను ఒక అతన్ని పెళ్లి చేసుకోవాలి, నాకు పండంటి బిడ్డ కావాలి అని. కానీ నువ్వు మనకి బాబీ ఉన్నాడు కదా, ఇంకెందుకు పిల్లలు అన్నావు, దానికి కూడా నేను ఒప్పుకున్నాను. ఇక నేను దేనికి ఒప్పుకున్నా, బాబీని నా కన్న కొడుకులా చూసుకున్నా సరే వాడికి నా మీద ప్రేమ లేదు, నీకు లేదు, నువ్వు నా మెడలో తాళి కట్టవని నాకైతే మాత్రం అర్థమైంది అని చెప్పి అంటుంది. అది విని అక్కడ ఉన్న అభి అయితే అలా ఎందుకు అనుకుంటావు జాను, కడతానని చెప్పాను కదా, కడతానులే అని చెప్పి అంటాడు. ఎప్పుడు కడతావు అభి, ఇలా ఏళ్ళు ఏళ్ళు గడిచిపోతున్నాయి కానీ నువ్వు మాత్రం నా మెడలో తాళి కట్టేదే లేదు. సరే ఏం చేస్తావు, ఇదంతా నా కర్మ అనుకొని నేనే బాధపడి కూర్చుంటాను అని చెప్పి అంటుంది. అది విని అభి అయితే ఏంటి ఝాన్సీ ఎప్పటికిప్పుడు ఏమైంది ఎలా మాట్లాడుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe. Thanks for watching.